సో ఇది చేసుకుందాం.
హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు ఎంతో స్పెషల్, అందరికీ ఎంతో ఇష్టమైన సున్నుండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ సున్నుండలు చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా తీసుకునే వాళ్ళం కదా. వీటి వల్ల ఎంతో బెనిఫిట్స్ ఉంటాయి, బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక కప్పు మినుములు తీసుకోవాలి. ఒక ప్యాన్లోకి తీసుకొని సన్నని మంట పైన సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి వీటిని. అప్పుడే చాలా చక్కగా క్రిస్పీగా ఎంతో మంచి స్మెల్ వస్తుంది. అవి మనకు వేగిపోయాయంటే మంచి కలర్ కూడా వస్తుంది. చూడండి, ఇలా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో చక్కగా వేగిపోయాయి కదా. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొద్దిగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి వీటిని తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకొని వీటితో పాటు ఒక 2 యాలకులు వేసుకోవాలి, ఇలాచీలు వేసుకోవాలి.
అనేది ఇలా చేసుకున్నాం కదా,
ఎందుకంటే ఈ సున్నుండలకు చాలా టేస్ట్ వస్తుంది.
మిక్సీ పట్టేసుకుందాం.
వేసుకొని మిక్సీ పట్టుకోవాలి, ఫైన్ పౌడర్ చేసుకోవాలి. సో మనకి పౌడర్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇంకా హెల్తీగా ఉంటుంది, షుగర్ కంటే బెల్లం యాడ్ చేసుకుంటే టేస్ట్ ఎక్కువగా వస్తుంది. సో ఒక కప్పు మినుములకి ఇక్కడ హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నా. సో మిక్సీ పట్టుకుందాం. కలర్ అయితే ఎక్కువగా రాలేదు, చూద్దాం స్వీట్ సరిపోయిందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. బాగా ఎక్కువ స్వీట్, కొంచెం స్వీట్ బాగా రావాలి అనుకుంటే హాఫ్ కప్ కంటే ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ కొద్దిగా చప్పగా అనిపిస్తుంది. సో అందుకు నేను మళ్ళీ బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. సో మొత్తము ముప్పావు కప్పు వేసుకోవచ్చు బెల్లాన్ని, అప్పుడు చక్కగా వస్తుంది
సో ఇప్పుడు ఓకే,
టేస్ట్ అనేది. సో మొత్తం బెల్లాన్ని వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
ఒక
ఇంకో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం స్టవ్ పైన గీ వేడి చేసుకోవాలి. కొద్దిగా నెయ్యి వేడి చేసుకొని ఈ పిండి లోపలికి కలుపుకోవాలి. ఇక్కడ ఒక 2 to 3 table spoons మనకి సరిపోతుంది సున్నుండలకు నెయ్యి. సో సున్నుండలు అంటేనే నెయ్యితో ప్రిపేర్ చేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తాయి. అసలు నూనె అనేది వాడకూడదు. అసలు టేస్ట్ రావాలి అనుకుంటే మనకు సున్నుండలో మెయిన్ నెయ్యి ఉంటేనే చేసుకోవాలి. సో మొత్తం నెయ్యి బాగా పట్టించేలా కలుపుకోవాలి. కొద్దిగా తగ్గింది కాబట్టి ఇక్కడ ఇంకా ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో మనకి కలర్ కూడా ఎంత చక్కగా వచ్చింది చూడండి. సో ఇప్పుడు వీటిని మనము వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు ప్రిపేర్ చేసుకోవాలి, అప్పుడు ఈజీగా వచ్చేస్తాయి. సో మనకి లడ్డు అనేది చక్కగా వచ్చేస్తుంది. ఇక్కడ మనకి అన్నీ సరిపోయాయి కదా, నెయ్యి బాగా సరిపోయింది. సో ఈజీగా లడ్డు ప్రిపేర్ అయిపోయింది. సో ఇలాగే ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, దీనిలాగే అన్ని లడ్డూలు కూడా ప్రిపేర్ చేసుకోవాలి.
పిల్లలకు ఎంతో ఇష్టంగా తీసుకుంటారు ఈ సున్నుండలు. లేడీస్కి కానీ అలాగే ఎదిగే పిల్లలకి కానీ చాలా మంచిది. బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి అన్నమాట ఈ లడ్డూలు తీసుకోవటం వల్ల. సో ఇలా రోజు ఒక లడ్డు తీసుకుంటే హెల్త్కి ఎంతో మంచిది. సో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చింది రెసిపీ అనేది కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి. సో మీరు కూడా ఇది రెగ్యులర్గా ప్రిపేర్ చేసి ఇంట్లో అందరూ హెల్తీగా ఉండేటట్టు చూసుకోవాలి. సో కాల్షియం డెఫిషియన్సీ అందరికీ ఉంటుంది కదా, ఇలా మనం సున్నుండలు చేసి తీసుకుంటే రెగ్యులర్గా మనకి డెఫిషియన్సీ కూడా ఉండదు కాల్షియం. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి. Thank you for watching.